వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి గారు తెలుసు మనకి ఎంత యాక్టివ్గా ఉన్నారో, ఏ విషయంలో అయినా పవన్ కళ్యాణ్ని చెడు కూడా ఆడుకునే వాళ్ళు ఆ పార్టీని జనసేన అనేది తెలుసు, చంద్రబాబు నాయుడిని కానీ ఏదైనా కానీ. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తనకి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి కూడా ఇచ్చారనేది తెలుసు. సో ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత ఆ పదవికి తను రాజీనామా కూడా చేసేశారు. సో ఇప్పుడు ఆ పదవికి నాగబాబుకి, అదే సూసైడ్ నాగబాబు గారికి ఇవ్వాలని పవన్ కళ్యాణ్ ఆలోచించినట్టు తెలుస్తుంది. So Janasena party general secretary నాగబాబుకు కీలక పదవి ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారు యోచిస్తున్నట్టు తెలుస్తుంది. నాగబాబుకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తున్నాయి. గత ప్రభుత్వం, అదే మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన పోసాని కృష్ణమురళి గారు రాజీనామా చేయడంతో ఇప్పుడు ఆ పదవి నాగబాబుకు దక్కుతున్నట్టు తెలుస్తుంది. మరి చూడాలి దీనిపైన. మరి అంతేకాకుండా నాగబాబు ఈ జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు పోసాని కృష్ణమురళి మీద ఎంత కక్ష సాధింపుతో ఉన్నారో తెలుసు. లాస్ట్ చివరికి చంపడానికి కూడా ట్రై చేశారు అనే విషయం కూడా తెలుసు. సో చాలా విషయాలు మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి మీద కక్ష సాధింపులు అయితే మొదలుపెట్టారు. ఇంకా పోసాని కృష్ణమురళి జోలికైతే ఇంకా పోలేదు. సో మరి ఈ బాధ్యతలు తీసుకున్న తర్వాత నాగబాబు గారు మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. మరి దీనిపైన పోసాని కృష్ణమురళి అయితే ఎలాంటి ఇంకా స్పందన లేదు, స్పందించకపోవచ్చు కూడా. సో ఆయన ఎప్పుడు పదవుల కోసం అయితే ఆశించలేదు. అది ఆ పదవి కూడా వద్దని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. బలవంతంతోనే ఆ పదవి తీసుకున్నానని మనం చాలాసార్లు మీడియాతో చెప్పడం కూడా చూసాము. మరి చూడాలి, మరి నాగబాబు గారు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా, మరి ఈ పదవిని తీసుకుంటారా లేదా? ఎందుకంటే ఇంతకుముందే టీటీడీ చైర్మన్ పదవి ఇస్తున్నారని చాలా అది వైరల్ అయ్యేసరికి ఆ పదవి నాకు అవసరం లేదు, ఆ పదవి నేను అలాంటి ఆశించట్లేదని చెప్పడం కూడా చూసాం. మరి చూడాలి, మరి ఈ పదవి తీసుకుంటారా, మరి ఇంకా ఏమైనా పెద్ద పదవి ఆశిస్తారా?